హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం అగ్రోటివ్ స్వాగతం. గురుకులాక రిజల్ట్స్ అనేవి మనకి రావడం, 1:1 లిస్టు పెట్టడం, వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేది ఇవ్వడం, స్టేడియంకి పిలిచి, దాని తర్వాత ఎలక్షన్స్ రావడం, ఎలక్షన్ కోడ్ మధ్యలో మనం ఉన్నాం. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత వెరిఫికేషన్ అనేది మళ్ళీ ఉంటుందంట కదా సార్, మాకు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు, ఎలక్షన్ కోడ్ తర్వాత ఏం జరగబోతున్నారు పైన కొద్దిగా చెప్పండి సార్ అని మెసేజ్ పెడుతున్నారు. సో వాళ్ళ గురించి అయినా సరే ఈ వీడియో చేయాలని ఉద్దేశంతో ఈ వీడియోలో 2 నిమిషాలు మాట్లాడతాను నేను. అదేంటంటే జూన్ 4 తారీఖు పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత 6 కానీ 7 కానీ ఎలక్షన్ కోడ్ తీసేస్తారు. దాని తర్వాత అన్ని డిపార్ట్మెంట్స్లో, పర్టికులర్గా టీచర్ డిపార్ట్మెంట్స్లో కూడా, అలాగే సొసైటీస్లో, అన్ని సొసైటీస్లో కూడా అందరికీ వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ అనేవి ఉన్నాయి. దాన్ని పక్కాగా ప్లాన్ చేసుకున్నారు ముందే. అది ప్రక్రియ పూర్తవుతుంది. దాదాపు జూన్ 20 తారీఖు కల్లా ఆ ప్రక్రియ పూర్తి చేసే అవకాశం ఎక్కువ ఉంది. పూర్తి చేస్తారు కూడా. ఎట్టి పరిస్థితుల్లో జూన్ 25 డెడ్ లైన్గా పెట్టుకున్నట్టుగా నాకున్న సమాచారం. దాని తర్వాత ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ సెలెక్ట్ అయిన వాళ్ళకి మళ్ళీ వెరిఫికేషన్ ఉంటుందంటే వాళ్ళకి రీవెరిఫికేషన్ అనేది ఉండదు. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఆ బోర్డ్ లెవెల్లో అన్ని సొసైటీస్ని పిలిచి ఒక చోట ఎలా చేశారో ఆ లెవెల్లో వెరిఫికేషన్ అయితే ఉండదు. ముందుగా ఎవరైతే ఎక్కువ ఉద్యోగాలు వచ్చాయో వాళ్ళ నుంచి ఒక పర్టికులర్ ఒపీనియన్ తీసుకొని బ్యాక్లాగ్స్ కాకుండా ఏం చేయాలన్న దానిపైన ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే ప్రభుత్వం నుంచి ఓవరాల్ డైరెక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే సొసైటీస్లో ఒక ఫామ్ తీసుకోవాలి, నాకు ఈ ఉద్యోగాలు వద్దు, నాకు వచ్చిన అనేక ఉద్యోగాలు వద్దు, నాకు ఒక ఉద్యోగం చాలని అడగడానికి కావాల్సిన ఫామ్ని ఇచ్చే సాంప్రదాయం లేదు, ఆ సొసైటీ రూల్స్లో లేదు. కాబట్టి గవర్నమెంట్ ఒక ఓవరాల్ డైరెక్షన్ ఇస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో ఆ పోస్ట్ అనేది బ్యాక్లాగ్ చేయొద్దని చెప్పి. అయితే దాని ప్రకారంగా అది తతంగం అంతా పూర్తి చేసి ఒక వ్యక్తి ఒక ఉద్యోగంలో వచ్చే విధంగానే దాదాపు చేస్తారని నాకైతే అనిపిస్తుంది. దీని ప్రకారంగా చూసినట్లయితే టీజీటీలో 1:2లో ఉన్న కింద ఉన్నటువంటి 4000 మందిలో దాదాపు 900 మంది వరకు మళ్ళీ ఉద్యోగాలు పొందే అవకాశాలు ఉంది, ఇటు ఉన్నాయి. ఆ అవకాశాలు సజీవంగా ఉన్నాయి. నా వరకు నేనైతే అదే చెప్తాను నేను. అయితే కొత్తగా వెరిఫికేషన్ ఎవరికి అంటే బోర్డ్ లెవెల్లో, అంటే అన్ని సొసైటీస్ కామన్ బోర్డ్ లెవెల్లో అయితే మాత్రం గతంలో 1:2 పెట్టని వాళ్ళకి మళ్ళీ ఉంటుంది. మెడికల్ బోర్డుకి సంబంధించిన వెరిఫికేషన్ పూర్తయ్యి సర్టిఫికేట్స్ చూడని వాళ్ళ విషయంలో మాత్రం ఉంటుంది. అలాగే హిందీ పండిట్స్ విషయంలో కొంతమంది విధుల్లో ఉన్నారు, వాళ్ళ విషయంలో కూడా ఉంటుంది. అలాగే కామన్గా అన్ని 1:1లో ఉండి కూడా సర్టిఫికేట్స్ ఇంకా చూపెట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ విషయంలో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. దీంతో పాటు ఉద్యోగాలు ఎవరికైతే వచ్చాయో వాళ్ళకి పోస్టింగ్ ఇస్తారు. ఏ సొసైటీలో ఏ స్కూల్ అనేది పోస్టింగ్ ఇస్తారు కౌన్సిలింగ్ పెట్టడం ద్వారా. ఆ పోస్టింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ ప్రిన్సిపాల్స్కి, అంటే మీరు వెళ్ళి చేరే స్కూల్ ప్రిన్సిపాల్కి చెప్తారు మళ్ళీ ఒకసారి సర్టిఫికేట్స్ వెరిఫై చేయమని. సో ఆ స్కూల్ ప్రిన్సిపాల్ అనేవి సర్టిఫికేట్స్ వెరిఫై చేస్తారు తప్ప దాన్ని వెరిఫికేషన్గా మీరు భావిస్తున్నారు. నాకు తెలిసి ఇంత అంటే ఒక మళ్ళీ వెరిఫికేషన్ ఉంటుందంటే బహుశా అదే రూమర్గా వచ్చి ఉంటుంది. దాన్ని మీరు మళ్ళీ వెరిఫికేషన్ చేస్తారని భయపడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. అది స్కూల్ లెవెల్లో చేసేది. ప్రిన్సిపాల్ సర్టిఫికేట్స్ అన్ని తీసుకుంటారు, ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని మీ అవి తీసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసి మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తారు ప్రిన్సిపాల్స్ అనేవి కామన్గా చేసేది. అది పర్టికులర్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కింద అయితే రాదు. మీరు ఆ భయం అయితే పెట్టుకోవాల్సిన అవసరంలా. అలాగే కొంతమంది పీఈ సర్టిఫికేట్స్ అనేవి రీవెరిఫికేషన్కి వెళ్ళినట్టు నాకున్న సమాచారం. వాళ్ళు మళ్ళీ ఒకసారి పిలిచి ఆ పీఈ సర్టిఫికేట్స్ అడుగుతారేమో అనిపిస్తుంది. మిత్రులారా, ఓవరాల్గా చెప్పాలంటే జూలై రెండో వారం కల్లా మీ యొక్క పోస్టింగ్ అంటే ప్లేస్మెంట్ అనేది ఖచ్చితంగా పూర్తవుతుంది. ఎటువంటి సందేహాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జూలై రెండో వారం అంటే జూలై 15వ తారీఖు లోపు అయితే మీరు మీ మీ స్కూల్స్లో ఉంటారు. ఎవరైతే 1:2లో ఉన్నారో, పర్టికులర్గా టీజీటీలు ఏ ఉద్యోగం రాకుండా టీజీటీ 1:2లో ఉన్నారో వాళ్ళలో మాత్రం ఆ 4000 మంది లేదా 3800 మంది ఎవరుతున్నారో వాళ్ళలో 900 మంది వరకు మీరు ఇంకా హోప్స్ పెట్టుకోవచ్చు. ఆ విధంగా ఏం జరగబోతున్న దానిపైన నేను కూడా చాలా వేచి చూస్తున్నా మీలాగే. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. మిత్రులారా, ఇప్పటికైతే వెరిఫికేషన్స్ అనేవి మళ్ళీ అయిపోయిన వాళ్ళకైతే మళ్ళీ ఉండదు. ఏం జరగబోతున్న దానిపైన చాలా వరకు నేను క్లియర్గా మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఖచ్చితంగా మీకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.